పాలనకు తార్కాణం అని చెప్పేసి తెలియజేస్తూ, ఇంకా ఏదో కేవలం ఇంతవరకే కాదు, మాకు ఇచ్చిన హామీలు నెరవేరాలని చెప్పేసి చాలా మంది అనుకుంటా ఉన్నారు. అమరవీరుల కుటుంబాలకు నిజమైన న్యాయం జరగాలనుకుంటా ఉన్నారు. ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల జాగిస్తారని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఎలక్షన్ హామీలో ఇచ్చారు కాబట్టి జరగాలని చెప్పి చాలా మంది అడుగుతా ఉన్నారు. ఒక తల్లి మహబూబ్నగర్ నుంచి వచ్చిన నేను ఇలా నా కష్టాలు కూడా ప్రభుత్వం చూడాలని చెప్పేసి అంటా ఉన్నాను. ఇంత ఎంతో మంది ఎన్నో ఆశలు పెట్టుకున్నారు ప్రజాప్రభుత్వం మీద. అవన్నీ నెరవేరే దిశగా ప్రజాప్రభుత్వం ఉంటుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ, తెలంగాణ కోసం ఇలా కొట్లాడడం అనేది ఒక అదృష్టంగా భావిస్తూ, ఎంతమంది జైలుకి వెళ్ళిన బిడ్డలు కూడా ఉన్నారు. నేను కూడా చెంచల్ కూడా జైల్లో జైలు జైలు జీవితాన్ని అనుభవించిన బిడ్డగా ఆనాడు జైలుకి వెళ్ళడం కూడా ఒక గర్వంగా భావిస్తూ, ఒక అదృష్టంగా భావిస్తూ, తెలంగాణ రాష్ట్రంలో అందరము ఇలా అందెశ్రీ గారి జయ జయ హే తెలంగాణను రాష్ట్రగీతంగా ఆవిష్కరింపజేసుకున్న వేళ ఆ రాష్ట్రగీతంలో చివరి లైన్ ఉంటది, అందరం సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలి, అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఉంటది. కాబట్టి అవన్నీ కూడా గుర్తు చేస్తూ రేపు రానున్న రోజుల్లో ఈ ప్రజాప్రభుత్వంలో ఉద్యమకారుల ఆకాంక్షలు, అమరవీరుల ఆకాంక్షలు, విద్యార్థుల ఆకాంక్షలు నెరవేరే దిశగా ఉంటుందని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఆ ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేరుతాయని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ అమరవీరులకు నివాళులర్పిస్తా ఉన్నా. జోహార్ విద్యార్థి అమర వీరులకు.